నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో శంకరంపేట ఆ మాజీ సర్పంచ్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అలుగుల సత్యనారాయణ నేతృత్వంలో సుమారు రెండు వందలు మంది నాయకులు, కార్యకర్తలు B.R.S పార్టీలో చేరారు. వారికి గులాబీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించిన తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్లయింది. ఎన్నికల ముందు గ్యారెంటీ కార్డులు పంచి బాండ్ పేపర్ రాసిచ్చారు. ఇప్పటికీ రెండు సంవత్సరాలైంది, ఒక్క హామీ కూడా అమలు చేయలేదని. రెండు వందలు పెన్షన్ రెండు వేలు చేసింది కేసీఆర్ అని, ఇంటింటికి మంచినీళ్లు అందించింది కేసీఆర్ అని, పదివేల రైతుబంధు ఇచ్చింది కేసీఆర్ అని, కేసీఆర్ కిట్టు పెట్టి పదమూడు వేల రూపాయలు కాన్పుకి ఇచ్చింది కేసీఆరేని, పిల్లల చదువుల కోసం వెయ్యి గురుకుల పాఠశాలను ఏర్పాటు చేసింది కేసీఆరేనని, నారాయణఖేడ్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ గురుకులాలు పెట్టింది కేసీఆరేనని, కేసీఆర్ చెప్పినవి చేసిండు, చెప్పనివి కూడా చేసిండని. రేవంత్ రెడ్డి రెండు వేలు పెన్షన్ను నాలుగు వేలు ఇస్తానన్నాడు, ఏమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ జంగం శ్రీనివాస్, మాజీ వైస్ ఎంపీపీ రమేష్, మండల రైతు సమన్వయ సమితి మాజీ అధ్యక్షులు సురేష్ గౌడ్, సీనియర్ నాయకులు సుభాష్, జిల్లా నాయకులు భవానీ నరసింహాచారి, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, గ్రామ పార్టీ అధ్యక్షుడు, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఉన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
మంచిగుండే అని అందరూ యాద్ చేసుకుంటున్నారు. ఇలా రైతు బంధు అయితేనేమి, రెండు వేల పింఛన్ అయితేనేమి, కేసీఆర్ కిట్ అయితేనేమి, కళ్యాణ లక్ష్మి అయితేనేమి, సర్కార్ దవాఖానాల సేవలు అయితేనేమి, ఊర్లలో పరిశుభ్రత అయితేనేమి, అవన్నీ మీ కళ్ళ ముందు ఉన్నాయి. రెండేళ్ల ఒక్కటన్నా మంచి పని ఉన్నదా? ఏమి మాటలు ఎక్కువ, మాటలు తప్ప చేతులు లేవు. ఏమనంటే పోలీసు వాళ్ళు పెట్టుకోండి, పోలీసులతో కేసులు పెట్టి ఇలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ప్రేమతో గెలుస్తలేరు, పోలీసులను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తా ఉన్నారు. మీరు కూడా ఆలోచించండి. ఎండ తుక్కు తుక్కు కాంగ్రెస్ ఓడగొడితేనే రేపు మనం మహాలక్ష్మి వస్తుంది. రేవంత్ రెడ్డి ఏమంటాడు? కాపీపై కాంగ్రెస్ సపోర్ట్ చేసిన గెలిపించిందనుకో, నేను మహాలక్ష్మి ఎగబెట్టినా నాకే ఓటేసిండు, తులం బంగారం ఎగబెట్టినా నాకే ఓటేసిండ్రు, నాలుగు వేల పింఛన్ ఎగబెట్టినా నాకే వేసిండ్రు, ఇక నేను ఇయ్యనే ఇయ్య అంటాడు. ఓడగొడితేనే సోయికి వస్తాడు, సురుకు పెడితేనే చక్కగా అవుతాడు. సురుకు పెట్టాలి కాంగ్రెస్ వారికి. బిడ్డలు నాలుగు వేలు ఇయ్యలే కనుక నిన్ను ఓడగొట్టినాము, బిడ్డలు అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇస్తే ఎగబెట్టిన కనుకనే ఓడగొట్టినాము, బతుకమ్మ చీరలు బంద్ పెట్టిన కనుకనే ఓడగొట్టినాము, దవాఖానాల కేసీఆర్ కిట్లు ఎగబెట్టిన కనుకనే నిన్ను ఓడగొట్టినామంటేనే రేవంత్ చక్కగా అవుతారు. ఆలోచన చేయండి, ఏది చక్కదనం లేదు, రోడ్లు చక్కదనం లేదు, నీళ్లు చక్కగా వస్తలేవు. కేసీఆర్ ఉన్నప్పుడు మంచినీళ్ళు బరాబర్ రోజు వస్తుండే, ఇప్పుడు మునుపటి లెక్క మంచినీళ్ళు వస్తున్నాయా? నల్ల మునుపటి లెక్క వస్తున్నారా? ఆలోచన చేయండి. ఇవన్నీ చేసింది ఆనాడు B.R.S ప్రభుత్వం. మరి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు దొంగ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి గద్దె మీద ఎక్కి అన్ని ఎగబెడతా ఉన్నారు, ప్రజలు ఉసురు పోసుకుంటా ఉన్నారు. మేము ఎప్పుడైనా గట్టిగా అడిగితే ఏ నిన్ను లోపల ఎత్తా అంటాడు, నీ మీద కేసు పెడతా అంటాడు, సొల్లు మాటలు మాట్లాడతాడు. మేము చెప్పినాం, ఈ కేసులు భయపెట్టలే కాదు, జై తెలంగాణ జైలుకు పోయి వచ్చిన వాళ్ళం, తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళం, కాదే కాదన్న తెలంగాణ తెచ్చిన వాళ్ళం, కేసీఆర్ వారసులం, కేసీఆర్ బిడ్డలుగా, కేసీఆర్ కార్యకర్తలుగా నువ్వు ఎన్ని బెదిరించినా నిన్ను అడుగుతూనే ఉంటాం బిడ్డ. నువ్వు మహాలక్ష్మి ఇచ్చేదాకా అడుగుతాం, తులం బంగారం వచ్చేదాకా అడుగుతాం, రుణమాఫీ అయ్యేదాకా అడుగుతాం. రుణమాఫీ అయిందా? సగం మంది కాదు రుణమాఫీ. రుణమాఫీ ఇస్తా ఇస్తా అన్నాడు, పావులు వేసిండు, ముప్పావులు ఎగ్గొట్టిండు, ముప్పావులు ఇచ్చిండు, ముప్పావులు ఎగ్గొట్టిండు. మిత్తి మీద పడ్డాయి రెండు లక్షల మిలియన్లు ఒక్కరికి కాలే, లక్షలోపు పావులు అయింది, బాగా మందికి ఎగ్గొట్టింది. ఇక రుణమాఫీ అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. డబ్బులు రాలే చూసుకుంటు రేవంత్ రెడ్డి. దమ్ముంటే పోలీసులు లేకుండా శంకరంపేట రమ్మని రేవంత్ రెడ్డి రమ్మను, శంకరంపేట తహసీల్దార్ రేవంత్ రెడ్డి రమ్మని, రుణమాఫీ అయిందో కాలేదో మా బిడ్డలు చెప్తారు. చెప్పారు రమ్మంటే వస్తాడు. ఎంత పది పోలీసులు, ఒకటి పది పోలీసులు పెట్టుకున్నాడు. ఒక్కరిని రమ్మని, రుణమాఫీ అయిందా కాలేదా అడుగుదాం శంకరంపేట రా వస్తాడా? రా. యాసంగి పంటల బోనస్ బోనస్ అన్నాడు. సన్న వడ్లు పండించిండ్రు యాసంగిలో, మనం వడ్లు అమ్మినాం, బోనస్ పడ్డదా? యాసంగి బోనస్ పెట్టిండు. మొన్న యాసంగిలో రైతు బంధు మూడు ఎకరాల దాకా ఇచ్చిండు, మీ రోజుకి ఎగ్గొట్టిండు. అన్ని దొంగ మాటలు, అబద్ధం, మోసం. ఇవాళ విషయం మీకు కూడా అర్థమైంది, కానీ మనం కూడా మోసపోవద్దు. అన్ని అర్థమైన తర్వాత ఈ ఎన్నికలే మీకు ఆయుధం, ఈ ఓట్లే మీకు వజ్రాయుధం. నేను ఒక్కటే కోరుతున్నా, ఈ రేణుక నిలబడింది మీ తరఫున. మా శ్రీనివాస్ సతీమణి రేణుకమ్మను సర్పంచ్గా శంకరంపేటలో గెలిపించండి. మీకు ఏది రాదో నేనుండి దగ్గరుండి మీకు గెలిపిస్తానని చెప్పి మనం చేస్తాను. ఇవాళ ఒక రేణుకనే కాదు, ఇక్కడ శంకరంపేట మండల అందరు సర్పంచ్ అభ్యర్థులు ఇక్కడ ఉన్నారు. అందరినీ కూడా సర్పంచ్ అభ్యర్థులను గెలిపించండి. ఇలా పాప మా మాజీ సర్పంచ్.
ఇరవై నాలుగు గంటల కరెంటు బాయికాడ ఇస్తా అంటే ఇచ్చి చూపిండు కేసీఆర్. రెండు వందల పింఛన్లు రెండు వేలు చేస్తా అంటే బరాబర్ రెండు వేల రూపాయలు ఇచ్చిండు మన కేసీఆర్. ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ఇస్తా అంటే పేదింటి ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. నీ బిడ్డ కాన్పుకు పోతే సంగారెడ్డికో మెదక్కో నారాయణపేటకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, కాన్పు చేసిండు, తల్లిని పిల్లను ఆటో కిరాయి లేకుండా తెచ్చి ఇంటికాడ దించిండు మన కేసీఆర్. అక్క చెల్లెళ్ళు ఎండాకాలం వస్తే ట్యాంకర్ల వెనుక బిందెలు పట్టుకొని పోయి బిందెలు బిందెలు కొట్లాడితే సొట్టలు పడుతున్నాయి, దెబ్బలు పడుతున్నారు, గోలబొక్కలు పడుతున్నారు అని మంచినీళ్ళు ఇస్తా అన్నాడు. ఇంటింటికి నల్ల పెట్టి మంచినీళ్ళు ఇచ్చిండు కేసీఆర్. రైతు బంధు ఇస్తా అన్నాడు. రైతు బంధు ఇస్తా అంటే కరోనా వచ్చినా కష్టం వచ్చినా ఎన్ని ఇబ్బందులున్నా పదకొండు సార్లు బరాబర్ రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కేసీఆర్ చేసి. మీ పిల్లలు చదవాలంటే దాదాపు వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టింది. నారాయణ ఖేడ్లో మైనార్టీ గురుకులాలు, బీసీ గురుకులాలు, గిరిజన గురుకులాలు, దళిత గురుకుల పాఠశాలలు, ఎన్నో కాలేజీలు స్కూళ్ళు పెట్టి మీ పిల్లల్ని చదివించింది కూడా కేసీఆర్ ప్రభుత్వం. మరి రేవంత్ రెడ్డి ఏమన్నాడు ఆనాడు? ఇగో అవా డిసెంబర్ ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇప్పుడు ఈ రెండు వేల పింఛన్ వస్తుంది కదా, నేను గెలవగానే నాలుగు వేలు ఇస్తుంది, మన్మడు వచ్చి కాలు అన్నాడు. మన్మడు వచ్చింది లేదు, నాలుగు వేలు వచ్చింది లేదు. వచ్చిందా? గదే కేసీఆర్ గారు మన కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే వచ్చినాయి తప్ప ఒక్క రూపాయి ఎక్కువ వచ్చిందా అక్క? కేసీఆర్ గారు ఉండగా కొడుకు చీర కొనిస్తాడో కొనియడో అని బతుకమ్మ పండుగకు కేసీఆర్ చీరలు పంపిండు. రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ఏ నేను ఇంకా మంచిగా ఇస్తా, రెండు రెండు ఇస్తా. మరి ఏం చేసిండు? బతుకమ్మ చీరలు అన్నాడు, రెండు బతుకమ్మలకు ఎగబెట్టిండు. మొన్న ఒక్కటి పంపిండు, అది కూడా సగం మందికి. ఓన్లీ గ్రూపులలో సభ్యులు ఉన్న వాళ్ళకి కోడలికి ఇచ్చిండు, అత్తకి ఎగబెట్టిండు, తల్లికి ఇచ్చిండు, బిడ్డకి ఎగబెట్టిండు. ఆ ఇచ్చిన చీర కూడా పోరగాళ్ళు స్కూల్ పోతే యూనిఫామ్ ఉంటుంది చూడు, గసంటిది ఇచ్చిండు. అది కట్టుకుంటట్లేదు, బయటకు పెట్టట్లేదు. స్కూల్ యూనిఫామ్ లెక్క ఆశా వర్కర్లు అంగన్వాడీలకు నౌకరు చేసిన వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చింది. అది గట్ల ఉంటే నచ్చదా? ఎంత అన్యాయం! ఆ ఇచ్చిన రెండు ఇస్తా అన్నాడు, ఇచ్చింది ఒకటి, ఆ ఇచ్చింది సగం మందికి. ఇంకా దానికంటే నేను సారే పెట్టినా.
చాలా పెట్టిండట రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నువ్వు పెట్టేది ఇంకా శాను నాయన. నువ్వేమన్నావు? అక్కకు చెల్లెకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను లేదా మహాలక్ష్మి కింద? రెండేళ్ళు అయింది అంటే ఇరవై నాలుగు నెలలు. ఇరవై నాలుగు నెలలు ఇంటూ ఇరవై ఐదు వందలు అంటే అరవై వేలు బాకీ పడ్డా లేదా? అరవై వేలు బాకీ పడ్డాడు రేవంత్ రెడ్డి. అంటే అరవై వేలు ఒక్కొక్క చెల్లెకు ఒక్కొక్క అక్కకు బాకీ పడ్డా లేదా? అరవై వేలు అది ఇయ్యలే. మా బిడ్డతూరానికో అవ్వకో నాలుగు వేల పింఛన్ ఇయ్యలే. ఆడపిల్లలకు స్కూటీ ఇస్తాడు అది ఇయ్యలే. కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు కేసీఆర్ లక్ష రూపాయలు, నేను తులం బంగారం కల్పిస్తాను. కలిపినా కలపలే కానీ అరవై వేల తులం ఉంటే లక్ష ముప్పై వేల తులమే. ఎవరైనా ఇంత పుస్తకం చేయిద్దామంటే కూడా పరిశాన్ వచ్చింది రేవంత్ రెడ్డి వచ్చినాక. అవునా కాదా? వచ్చింది ఎవరికైనా తులం బంగారం? అన్ని అబద్ధాలు చెప్పిండు. ఆశ అరిచేతిలో వైకుంఠం చూపించిండు, ఆగమాగం చేసిండు.
లింగాచార్య గారు, వేదిక మీద పెద్దలందరూ, ఈ సభకు వచ్చేసిన ముఖ్య కార్యకర్తలు అందరికీ పేరు పేరు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, శంకరంపేట మండలం గతంలో యాభై అరవై సంవత్సరాల నుంచి మనకి ఏ డెవలప్మెంట్ లేకుండా కేవలం హరిశన్న గారి సహకారంతో మన మండలానికి ఎన్నో డెవలప్మెంట్ పనులు చేస్తున్నాం మనం. ముఖ్యంగా శంకరంపేట నుంచి రేగోడ్ పోయే రోడ్డు, శంకరంపేట నుంచి నాసింగి పోయే రోడ్డు, శంకరంపేట మండలంలో ఉన్న పంచాయతీరాజ్ రోడ్డు అన్ని బీటీ రోడ్డు చేసుకున్నాం. శంకరంపేటలో గ్రామ గ్రామాన ఇంచుమించుగా శాచురేషన్ రోడ్డు, సీసీ రోడ్డు వేసుకున్నాం. తాండాలకు రోడ్డు మంజూరు చేసుకున్నాం. అదే మాదిరిగా మార్కెట్ యార్డ్ మంజూరు చేసుకున్నాం, సబ్ స్టేషన్ మంజూరు చేసుకున్నాం. ఈ రకంగా శంకరంపేటలో జరిగిన డెవలప్మెంట్ అంతా కూడా B.R.S పార్టీ హయాంలోనే జరిగింది. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చి. వచ్చినప్పుడల్లా పెద్ద పెద్ద మాటలు చెప్పిపోతున్నారు ఎమ్మెల్యే గారు. కానీ ఇప్పటి వరకు ఏమన్నా ఒక కంపెనీ మట్టి ఎత్తిపోసిందా ఒక్కసారి అందరూ ఆలోచించుకోవాలి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎక్కడ కంపెనీ మట్టి ఎత్తిపోయలేదు, ఎక్కడ కష్టపడి డాంబర్ వేయలేదు, ఎక్కడ ఒక మీటర్ సీసీ రోడ్ వేయలేదు. ఈ రకంగా అబద్ధాలు చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చి ఇంకా అబద్ధాలు చెప్పుకుంటా ప్రజలను మభ్యపెట్టి ఈ సర్పంచ్ ఎలక్షన్లో కూడా మాకు అధికారం ఉందని మేము అది చేస్తాం ఇది చేస్తామని మనకు అబద్ధాలు మాటలు చెప్పి మన సర్పంచ్ ఎలక్షన్లో గెలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ విషయాలు అర్థం చేసుకోవాలి, చర్చించుకోవాలి. మరి ఇంకా రెండు సంవత్సరాలు అయితే కాంగ్రెస్ పార్టీ ఖతమైపోతుంది. ఈ రెండు సంవత్సరాలు ఏం చేయకూడదు, ఇంకా రెండు సంవత్సరాలు ఏం చేయగలుగుతారని ఆలోచించాలి. చెప్పిన మాటలు ఎట్లున్నాయి? శంకరంపేట నారాయణపేట డబుల్ రోడ్ చేస్తాడు, శంకరంపేటకు ముప్పై పడకల దవాఖానా తీసుకొస్తాడు.
ఈ రకంగా ఊరూరికి రకరకాల హామీలు ఇచ్చేసి అన్ని ఒక హామీ కూడా నెరవేర్చకుండా సంక్షేమ పథకాలు కూడా మన కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా ఆపేస్తూ మనకి ఇబ్బందులు పాల్గొని చేసేది. మీరందరూ ఒకసారి ఆలోచించుకోండి. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కొత్త పెన్షన్ ఎవరికైనా వచ్చిందా? యాభై ఐదు సంవత్సరాల నుండి ఒక పెన్షన్ అయినా వచ్చిందా? ఒక పెన్షన్ కూడా ఇవ్వలేదు. వికలాంగుల పెన్షన్ ఇచ్చిందా? ఇయ్యలేదు. వితంతుల పెన్షన్ ఇచ్చిందా? ఇవ్వలేదు. వారు పెంచుతామన్న పెన్షన్ తెచ్చిందా? పెంచలేదు. ఈ రకంగా అన్ని రకాలుగా కూడా ప్రజల మోసం చేస్తున్నారు. ఉన్న స్కీమ్లు కేసీఆర్ పెట్టిన స్కీమ్స్ అన్ని కూడా బంద్ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇంకా మన సత్యనారాయణ గారు కలిసారు, బలం అయిపోయింది. వారితో చాలా మంది కలిసారు, భవానీ గారు కలిసారు, మనకి ఎంతో బలమైంది. కాబట్టి అందరం కూడా కష్టపడి పనిచేసి ఈ సర్పంచ్ ఎలక్షన్లలో మనం పోటీ చేసిన వాటిలో తొంభై శాతం సర్పంచులు గెలుచుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ పెద్దలు హరిశరణ గారు.
ఇవాళ నీ పాలనలో ఏం జరిగింది మీరు కూడా ఆలోచించండి, విలేకరులు కూడా. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి ఊరికి డంప్ యార్డ్ కట్టినాం, ట్రాక్టర్ కొన్నాం. ఇవాళ అన్ని ట్రాక్టర్లు మూలకు పడ్డాయి. ఆనాడు కేసీఆర్ గారి పాలనలో గ్రామాలు మెరిసినాయి. ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో గ్రామాలు మురికి కూపాలుగా మారుతున్నాయి.